KADIRI DIGITAL CABLE NEWS మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? అయితే యూట్యూబ్లో KADIRI DIGITAL CABLE NEWS అని సెర్చ్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్కు పొందండి. Please subscribe KADIRI DIGITAL CABLE NEWS. మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
తలుపులలో ఘనంగా 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. శ్రీ సత్యసాయి జిల్లా తలుపుల మండలం 78వ స్వతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. మొదటగా తహసీల్దార్ కార్యాలయంలో ఆర్ఐ శ్రీనివాసులు, ఎంపీడీఓ కార్యాలయం నందు MPP Rafi Naik, MPDO Kiran Mohan Rao, police station నందు ఎస్ఐ దిలీప్ కుమార్, పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ శ్రీలత, ఉప సర్పంచ్ డీకే బాబు, ప్రభుత్వ వైద్యశాల నందు ఎంపీపీ రఫీ నాయక్, డాక్టర్ సమిత, పాఠశాల నందు స్కూల్ కమిటీ చైర్మన్ ఎద్దుల రాముడు, ప్రభుత్వ కళాశాలలో ప్రిన్సిపల్ అశోక్ కుమార్, కస్తూరిబాయి పాఠశాలలో chairman Mallikarjuna Naidu, Sri Sai English medium స్కూల్లో కరెస్పాండెంట్ విశ్వేశ్వర్ రెడ్డి, శ్రీవాణి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో హెడ్ మాస్టర్ చంద్రశేఖర్ జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. పలు ఆఫీసుల్లో కూడా జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు.
तव शुभ नामे जाहे, तव शुभ आशीष माहे, गाये तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
भारत माता के, भारत माता के, भारत माता के।
My name is G. Purnima. Nana ni nana, nana ni nana, nana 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 nana.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
దేశ ఉన్నతికి ప్రతి ఒక్కరూ కూడా పాటుపడాలి. మన దేశంలో ఇంకా పేదరికం అనేది అలాగే ఉన్నది. ఇంకా మనకి
తొందరగా వచ్చే బండి ఉంది చూడు ఆయన. ఫుల్ సౌండ్ పెట్టు కమలా. కమలా, ఫుల్ సౌండ్ పెట్టు, అది కొంచెం పట్టుకొని.